బీఆర్ఎస్ పార్టీ నాయకుడు దిలీప్ ని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోలేదనే అక్కసుతో ప్రవీణ్ బాబుపై విమర్శలు చేస్తున్నాడని కాంగ్రెస్ పార్టీ యువజన నాయకుడు సందమల్ల నరేష్ ఆరోపించారు. సోమవారం హుజురాబాద్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ములుగు దిలీప్ ఒక బ్లాక్ మెయిలర్ అని, అక్రమ దందాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా చెల్లెలి కౌన్సిలర్ పదవిని అడ్డం పెట్టుకుని అక్రమ దందాలు చేసే దిలీప్కు ప్రణవ్ బాబుని విమర్శించే నైతిక స్థాయి లేదని, స్థానిక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి హుజురాబాద్ ప్రజలను బ్లాక్మెయిల్ చేసి సెటిల్మెంట్తో గెలిస్తే బ్లాక్మెయిల్ నాయకుడికి బ్లాక్మెయిల్ శిష్యులే ఉంటారని మరోసారి రుజువు చేశారని, ఇదే దిలీప్ పార్లమెంట్ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమైతే ఇతని ప్రవర్తన వలన తిరస్కరించారని, జమ్మికుంట అంగన్వాడీ టెండర్ రూపంలో 30,03,000 రూపాయల ప్రభుత్వ సొమ్మును కాజేస్తే OS number 59/2017 కింద దిలీప్ పై కేసు నమోదు చేసింది నిజం కాదా అని ప్రశ్నించారు. ప్రణవ్ ఎవరిని చూసి రాజకీయం నేర్చుకోవాల్సిన అవసరం లేదని, రాజకీయంలో పుట్టిందే వారి ఇంట్లో అని, అది మర్చిపోకూడదని అన్నారు. పాడి కౌశిక్ రెడ్డి అనుచరులు చిల్లర మాటలు, అసత్య ఆరోపణలు, అనుచిత వ్యాఖ్యలు చేస్తే బట్టలు ఊడదీసి కొడతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో market committee director Dubasi Babu, senior నాయకులు నందమల్ల బాబు, బత్తిని రవీందర్ గౌడ్, బండ నవీన్, ముక్క రవితేజ, కేఆర్ భిక్షపతి పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారాలు. నేను Sannamalla Naresh, కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు, హుజురాబాద్ నియోజకవర్గం. విషయం ఏంటంటే, గత 3 రోజుల క్రితం పాడి కౌశిక్ రెడ్డిపై మా నాయకుడు, కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ గారు పాడి కౌశిక్ రెడ్డి బీజేపీతో మిలాఖత్ అయి తిరుగుతూ ఉన్నాడు, త్వరలోనే పాడి కౌశిక్ రెడ్డి బీజేపీ తీర్థం పుచ్చుకోనున్నాడని చెప్పేసి మీడియా మిత్రులకు తెలుపగానే పాడి కౌశిక్ రెడ్డి అనుచరులు గుమ్మడికాయ దొంగలు ఎవరా అంటే భుజాలు తడుముకున్నట్టు అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. జమ్మికుంట ప్రాంతానికి చెందినటువంటి కార్యకర్తకు ఎక్కువ, నాయకుడికి తక్కువైనటువంటి ములుగు దిలీప్ ప్రణవన్నపై మాట్లాడుతూ కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ములుగు దిలీప్, నీలాంటి బ్లాక్మెయిలర్కు ఒక బ్లాక్ మెయిలర్ నాయకుడి శిష్యుడు అయిన నీకు మా నాయకుడు ప్రణవన్నపై మాట్లాడే నైతిక హక్కు లేదు. నీ సోదరి కౌన్సిలర్ పదవిని అడ్డం పెట్టుకొని అక్రమ దందాలు, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసేటువంటి నువ్వు మా ప్రణవన్నపై మాట్లాడడం హాస్యాస్పదం. ములుగు దిలీప్ జమ్మికుంట ప్రాంతంలో నిర్వహించేటువంటి వారసంతలో 33,03,000 రూపాయల స్కామ్ చేస్తే OS number 59/2017లో ఆయన మీద కేసు నమోదు కావడం జరిగింది. ఇలాంటి వ్యక్తి ప్రణవన్న మీద మాట్లాడేది? కౌశిక్ రెడ్డి హుజురాబాద్లో ప్రజలను బ్లాక్మెయిల్ చేసి ఓట్లు వేయించుకొని గెలిచిండనేటువంటి విషయాన్ని ములుగు దిలీప్ మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలి. మహిళా గవర్నర్ అని చూడకుండా మహిళలను కించపరిచినటువంటి నాయకుడి శిష్యుడు అయిన నువ్వా ప్రణవన్న గురించి మాట్లాడేది? 50 లక్షల రూపాయలు ఇవ్వకుంటే క్వారీ వ్యాపారిని చంపుతానని బెదిరించినటువంటి నాయకుడి శిష్యుడు అయిన నువ్వా ప్రణవన్నను విమర్శించేది? కారులో పోలీసులు డ్రగ్స్ పెట్టి నన్ను ట్రాప్ చేశారని చెప్పేసి నీచపు మాటలు మాట్లాడినటువంటి నాయకుడి శిష్యుడు అయిన నువ్వా ప్రణవన్న గురించి మాట్లాడేది? ములుగు దిలీప్ పార్లమెంట్ ఎలక్షన్లకు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరతానని, పాడి కౌశిక్ రెడ్డి లాంటి దుర్మార్గమైనటువంటి నాయకుడి కింద నేను పని చేయలేనని చెప్పేసి ప్రణవన్న చుట్టూ తిరిగిన సంగతి దిలీప్ మర్చిపోయాడేమో కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మర్చిపోలేదు. ములుగు దిలీప్ జమ్మికుంటకు చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారనే విషయాన్ని తెలుసుకొని వాళ్ళతో మధ్యవర్తిత్వాన్ని చేయించుకొని కాంగ్రెస్ పార్టీలో చేరుతానంటే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ గారు ఇలాంటి బ్లాక్మెయిలర్, ఇలాంటి అక్రమ దందాలు చేసేటువంటి కార్యకర్త మనకు అవసరం లేదని చెప్పేసి ములుగు దిలీప్ను కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకోలేదు. ములుగు దిలీప్ను ప్రణవన్న కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకోలేనటువంటి అక్కసుతోనే ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటిది హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు గుర్తుంచుకోవాలని, ఆలోచించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ప్రణవన్న గురించి లోతుగా మాట్లాడాల్సి వస్తుంది అంటున్నాడు. నువ్వు లోతుగా మాట్లాడతావేమో, నువ్వు లోతుగా మాట్లాడేంత లోపలనే నిన్ను బీఆర్ఎస్ పార్టీ నాయకులను బట్టలు కూడా తీసి ఉరికించి కొడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం మీడియా సమావేశం సందర్భంగా. రాజకీయాలు ఎవరినో చూసి నేర్చుకోవాల్సినటువంటి అవసరం ప్రణవన్న కానీ వొడితల కుటుంబానికి లేదు. మిస్టర్ దిలీప్, నీ నాయకుడు, నీ రౌడీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని అడుగు, వాళ్ళ తండ్రిని అడుగు పాడి సాయినాథ్ రెడ్డిని. వొడితల కుటుంబం అంటే ఏంటిది, వొడితల కుటుంబ చరిత్ర అంటే ఏంటిది అనేటువంటిది. పాడి సాయినాథ్ రెడ్డికి, పాడి కౌశిక్ రెడ్డికి, పాడి కుటుంబానికి రాజకీయ భిక్ష పెట్టినటువంటి నాయకులు, కుటుంబం వొడితల ప్రణవన్న కుటుంబం. మామూలు కార్యకర్తలను ఉన్నతమైనటువంటి స్థాయి నాయకులను చేసినటువంటి ఘనత వొడితల కుటుంబాన్ని, ప్రణవన్న కుటుంబాన్ని. ఉద్యమ నాయకుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ పోటీ చేస్తే దాన్ని జీర్ణించుకోలేక గెల్లు శ్రీనివాస్ యాదవ్ను ఓడించాలనేటువంటి కుట్రతో కక్ష కట్టి గెల్లు శ్రీనివాస్ యాదవ్ ఓటమికి కారణమైనటువంటి కుట్రలు చేసినటువంటి నాయకుడు శిష్యుడైనటువంటి దిలీప్ మరొకసారి వొడితల ప్రణవన్న గారి గురించి కానీ కాంగ్రెస్ పార్టీపై కానీ అనుచితంగా మాట్లాడితే ఇప్పుడు చెప్పినాం, మళ్ళీ చెప్తున్నాం, నిన్ను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను బట్టలు ఊడదీసి ఉరికించి కొడతామని చెప్పేసి హెచ్చరిస్తూ సెలవు.
మన కోసం మన టీవీ, నేతన్న టీవీ. పద్మశాలి కుల సమస్యలు, చేనేత కార్మికుల బాధలు, నేతన్నల కష్టాలను ఎప్పటికప్పుడు ప్రపంచానికి చూపుతూ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేందుకే ఈ నేతన్న టీవీ ప్రయత్నం. నేతన్న టీవీకి ఎవరో కాదు, రిపోర్టర్ పద్మశాలి కులస్తులే.
ప్రోగ్రాం ఎక్కడైనా, ఎప్పుడైనా, చిన్నదైనా, పెద్దదైనా, చిన్నపాటి వీడియో, ఫోటోలతో కూడిన సమాచారం పంపిస్తే చాలు. మీ నేతన్న టీవీలో ప్రసారం చేస్తాం. ఇంకెందుకు ఆలస్యం? పద్మశాలి కుల బాంధవులారా, 9441623078 ఫోన్ నంబర్కి వాట్సాప్ చేయండి. మన కోసం మన టీవీ, మీ నేతన్న టీవీ, Swaraj News సౌజన్యంతో.